నమస్కారం. కళ్ళ ముందు విస్తరి నిండా పంచభక్ష పరమాన్నాలను వడ్డించి కేవలం అలా చూస్తూ ఉండండి, తినవద్దు అని అంటే ఎంత బాధ కలుగుతుంది కదా. కేవలం ఆహారము అంటే కళ్ళతో చూడటానికి కాదు కదా, తింటేనే కదా ఆ సంతృప్తి వస్తుంది అనిపిస్తుంది అందరికీ. ఆరోగ్యమే మహాభాగ్యము అని పూర్వీకులు అందుకే చెప్తూ ఉంటారు. ఆరోగ్యానికి మించిన భాగ్యము ఇంకేమీ లేదు. కానీ ఇప్పుడు విస్తరి నిండా అన్ని రకాల ఆహార పదార్థాలు వడ్డించుకొని సంతృప్తిగా మనసు నిండుగా తినే పరిస్థితి ఎంతమందికి ఉంది? ఎంత భోగభాగ్యాలతో తులతూగుతున్నా కూడా కనీసంలో కనీసం వాళ్ళకి నచ్చిన ఆహార పదార్థాలు ఎవరూ తినలేకపోతున్నారు. చాలామంది ఏమంటారంటే, ఉన్నది ఒకటే జీవితం, అది ఎంజాయ్ చేయటం కోసమే ఉంది, ఏది పడితే అది తినేసి హ్యాపీగా చచ్చిపోవాలి అని అనుకుంటారు. కానీ అది హ్యాపీగా చచ్చిపోవటం కాదు. అలా అస్తవ్యస్తంగా తిన్నప్పుడు చాలా బాధలు పడుతూ బాధలు పడుతూ చావవలసి వస్తుంది. కంటి నిండా నిద్ర, కడుపు నిండా ఆహారము తిని ఎంతకాలం అవుతుంది ఇప్పుడు ఉన్న మనుషులకి? మన జేబు నిండా ఎంత డబ్బులున్నా సరే మన కడుపు నిండా మాత్రం తినటానికి ఎన్నో రకాల ఆలోచనలు మనల్ని ఆపుతూ ఉన్నాయి. దానికి ముఖ్య కారణం ఏమిటి? మన యొక్క ప్రవర్తన శైలే కదా. ఉన్నది ఒకటే జీవితం అని చెప్పి వ్యాయామం చేయకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది ఇష్టం వచ్చినట్లు తిని మొత్తం మన డైజెషన్ సిస్టమ్ అంతటిని బ్యాలెన్స్ తప్పి అది చేదాటిపోయిన తర్వాత ఏమీ తినలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. ఈ సృష్టిలో కనుక గమనించినట్లయితే ప్రతి జీవికి కూడా ఒక క్రమశిక్షణ ఉంటుంది. 84 కోట్ల జీవరాశులలో మనిషి తప్పించి మిగిలినవన్నీ కూడా ఒక క్రమపద్ధతిలో ఉంటున్నాయి. వాటికి కడుపులో కొంచెం ఏమాత్రం తేడాగా ఉన్నా అది దానిని ఏ విధంగా కక్కేసి వాటి కడుపుని క్లీన్ చేసుకోవాలో ప్రతి జీవికి కూడా తెలుసు. నేను ఒకరోజు ఉదయాన్నే సూర్యోదయం 5:30 తర్వాత బయటకు వచ్చి చూస్తే ఒక ఉడత తులసి మొక్క యొక్క గింజలను ఎంతో చాకచక్యంగా ఒక్కొక్కటి అందుకొని తింటూ ఉంది. అంటే దానికి కూడా తెలుసు ఉదయాన్నే తులసిని సేవిస్తే ఆరోగ్యానికి మేలు కలుగుతుంది అని. కానీ ఏ జ్ఞానం లేని ప్రతి జీవి కూడా తమ ఆరోగ్యం పట్ల అంత శ్రద్ధ వహిస్తున్నాయి. కానీ మనిషి మాత్రము ఎంతో జ్ఞానాన్ని సంపాదించి మనసును కంట్రోల్ చేసుకోకుండా ఇష్టం వచ్చినట్లు ఉన్నది ఒకటే జీవితం అని చెప్పి అస్తవ్యస్తంగా భోజనం చేస్తూ ఆఖరికి తను ఏదైతే ఇష్టపడుతున్నాడో ఆ ఆహారాన్ని ఎంత సంపదున్నా కూడా తినలేకపోతున్నాడు. 84 కోట్ల జీవరాశులలో కూడా సూర్యాస్తమయం తర్వాత ఆహారం తినకూడదని, సూర్యోదయంకి ముందు తినకూడదని ప్రతి జీవి కూడా ఒక క్రమబద్ధమైన క్రమశిక్షణతో కూడిన దైనందిన జీవితాన్ని అలవాటు చేసుకుంటున్నాయి.
కనీసంలో తక్కువలో తక్కువ ఎలాంటి జ్ఞానము లేని జీవులన్నీ ఆరోగ్యం పట్ల అంత శ్రద్ధ వహిస్తుంటే, అన్ని జ్ఞానాలు ఉన్న మనిషి మాత్రము తన జీవితాన్ని అనారోగ్యంతో పూర్తిగా నింపుకుంటున్నాడు. ఎంత సూక్ష్మమైన జ్ఞానంతో మన పూర్వీకులు ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు. మహాభాగ్యము అనగా అన్నింటికంటే గొప్పది. అంటే ఆరోగ్యం లేనప్పుడు నువ్వు అన్నింటినీ కోల్పోయినట్లే. అదేదో పాత సినిమాలో అహనా పెళ్ళంట సినిమాలో కోట శ్రీనివాసరావు కోడిని వేలగట్టుకొని దాన్ని వాసన చూస్తూ పొడిమెతుకులు తింటున్నట్లు మన చుట్టూరా ధనధాన్యాలు సిరి సంపదలు అన్నీ ఉన్నా కూడా ఎండిపోయిన మాడిపోయిన ఒక్క చపాతీతో కడుపు నింపుకునే పరిస్థితి మనకు క్రమశిక్షణతో జీవితం లేకపోవటం వల్లనే. అస్తవ్యస్తంగా ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది తినటం వలన, తిన్న ఆహారానికి సరిపడా సరి అయిన వ్యాయామం లేకపోవటం వల్ల, కేవలము మన యొక్క క్రమశిక్షణ లోపం వల్లనే మన యొక్క ప్రతి అనారోగ్య పరిస్థితి ఆధారపడి ఉంటుంది. కేవలం మన ఆరోగ్యము మన చేతుల్లో మాత్రమే ఉంటుంది. ఉదయం నుంచి రాత్రి వరకు వేలకు వేల వీడియోల రూపంలోని, పుస్తకాల రూపంలోని అనేక రకాలైన జ్ఞానాన్ని ఆహారం విషయంలోని, దైనందిన జీవితం విషయంలోని వింటూ ఉంటాము. కానీ ఆచరణ దగ్గరికి వచ్చేసరికి చాలా తక్కువ మాత్రమే దానిని పాటించగలుగుతున్నాము. 100కి 100% ఎవ్వరూ పాటించట్లేదు. 100 రూపాయలు 200 పెట్టి సినిమా టికెట్ కొనుక్కున్నప్పుడు అరగంట ముందు వెళ్ళి కూర్చొని మళ్ళీ సినిమా ఎండింగ్ నేమ్స్ పడే వరకు కూడా ఒక్క సెకండ్ మిస్ అవ్వకుండా చూస్తూ ఉంటాము. ఏ రకంగానూ మనకి ఉపయోగపడని సినిమాకు మనము అంత విలువను కేటాయిస్తున్నాము. కానీ మన ఆరోగ్యం పట్ల మాత్రం అంత విలువను ఇవ్వటం లేదు. మన ఆరోగ్యము, మన నిద్ర, మన ప్రశాంతత అంతా కూడా మన చేతిలోనే ఉంది, వేరే ఎక్కడో లేదు. నీ పట్ల నీవు ఎప్పుడైతే జాగ్రత్త తీసుకుంటావో నీ జీవితం అంత ప్రశాంతంగా ఉంటుంది. నమస్కారం.